Sri Lakshmi Tirumala agencies Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని పుచ్చలమెట్ట ప్రాంతంలో ప్రస్తుతం నివాసం ఉంటున్న త్రిపురాంతక మండలం విశ్వనాథపురం సీనియర్ మాజీ సర్పంచ్ జలపాటి నాసరయ్య చంద్రశేఖరరావు సతీమణి సూర్యకాంతమ్మ 85 ఏళ్ల వయసులో శుక్రవారం సాయంత్రం స్వర్గస్థులు కావటం జరిగింది. ఈరోజు ఉదయం దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు మృతురాలి భౌతికాయంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు.